మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుంది? కాస్త గందరగోళంగా, చాలా సంక్లిష్టంగా ఉంటుంది కదా? ప్రతిచోటా డేటా ఉంటుంది. కానీ ఆ నంబర్ల వెనుక ఉన్న అసలు కథ ఏంటి? వెల్, స్టాటిస్టిక్స్ అనేది ఈ గందరగోళాన్ని ఛేదించి స్పష్టతనిచ్చే ఒక అద్భుతమైన శాస్త్రం. ఈ విశ్లేషణలో డేటా అనే గందరగోళాన్ని ఒక చక్కని కథలా ఎలా మార్చవచ్చో చూద్దాం. సరే, ముందుగా ఈ మాట వినండి. ఇది అన్నది ఎవరో కాదు, గూగుల్ చీఫ్ ఎకనామిస్ట్. టెక్నాలజీ ప్రపంచంలో డేటా ఎంత కీలకమో మనందరికీ తెలుసు. ఆ డేటాను అర్థం చేసుకోగలవారే భవిష్యత్తును శాసిస్తారని ఆయన మాటల సారాంశం. దీన్ని బట్టే స్టాటిస్టిక్స్ ప్రాముఖ్యత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకొక టెక్ దిగ్గజం పేపాల్ సహవ్యవస్థాపకుడు కూడా అదే మాటంటున్నారు. ఇంత పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు స్టాటిస్టిక్స్ పరిజ్ఞానం ఇంకాస్త ఉంటే బాగుండేదని అనుకుంటున్నారంటే, ఇది కేవలం పుస్తకాల్లో ఉండే సబ్జెక్ట్ కాదని, నిజ జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఎంత పవర్ఫుల్ టూలో తెలుస్తుంది.
సో ఇంత పెద్ద పెద్ద కంపెనీల లీడర్లు వీళ్ళందరూ స్టాటిస్టిక్స్ గురించి ఎందుకంతలా మాట్లాడుతున్నారు? ఏముందందులో? సమాధానం ఒక్కటే పదం, వేరియేషన్, అంటే వైవిధ్యం. ఈ ప్రపంచంలో ఏ రెండు వస్తువులు, ఏ రెండు సంఘటనలు నూటికి నూరు శాతం ఒకేలా ఉండవు. ఈ వైవిధ్యాన్ని అర్థం చేసుకోవడమే అసలైన ఛాలెంజ్. ఉదాహరణకు ఇక్కడ చూడండి, ఇవొక కారుకి మళ్లీ మళ్లీ చేసిన పొల్యూషన్ టెస్ట్ రిజల్ట్స్. మామూలుగా అయితే ఒకే కారుకి టెస్ట్ చేస్తే ప్రతిసారీ ఒకే రిజల్ట్ రావాలి కదా. కానీ ఇక్కడ హైడ్రోకార్బన్, కార్బన్ మోనాక్సైడ్ లెక్కల్లో ఎంత తేడా ఉందో చూడండి. ఈ నంబర్లిలా చూస్తే చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. వీటి నుంచి ఒక అంచనాకు రావడం చాలా కష్టం.
వామో, ఈ నంబర్లన్నీ చూడండి, కళ్ళు తిరుగుతున్నాయి కదా. ఇవేవో అరవై స్వచ్ఛంద సంస్థల ఖర్చుల లెక్కలు. ఇలా చూస్తే మనకేం అర్థమవుతుంది చెప్పండి? అసలు ఒక సాధారణ విలువ ఏంటి? ఎక్కువ విలువేది, తక్కువ విలువేది? ఏమైనా తేడాగా ఉన్న నంబర్లున్నాయా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం దొరకదు. దీన్నే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అంటారు.
మరి గందరగోళాన్ని ఎలా సాల్వ్ చేయాలి? అక్కడే మనకు డెస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్, అంటే వర్ణనాత్మక గణాంకాలు ఉపయోగపడతాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది డేటాను ఒక పద్ధతిలో పెట్టి దాని ముఖ్యమైన లక్షణాలను మనకు అర్థమయ్యేలా సంగ్రహించే టెక్నిక్ అన్నమాట.
ఆహా, ఇప్పుడు చూడండి, అదే సిక్స్టీన్ నంబర్లని ఇలా ఒక హిస్టోగ్రామ్ రూపంలో పెడితే ఎంత క్లారిటీ వచ్చిందో. ఇందాక మనకు ఏమీ చెప్పని ఆ నంబర్లు ఇప్పుడు ఒక కథ చెబుతున్నాయి. చాలా సంస్థలు ట్వంటీ పర్సెంట్ కన్నా తక్కువే ఖర్చు చేస్తున్నాయని వెంటనే తెలిసిపోతోంది. కొన్ని మాత్రమే చాలా ఎక్కువ ఖర్చు చేస్తున్నాయి. డేటాను ఇలా విజువలైజ్ చేస్తే దాని షేప్, ప్యాటర్న్ వెంటనే తెలిసిపోతాయి.
ఓకే, డేటాని ఒక షేప్కైతే తెచ్చాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, ఈ మొత్తం డేటాకి సెంటర్ పాయింట్ ఏది? అంటే ఒక టిపికల్ వాల్యూ ఏంటి? దాన్ని ఒక్క నంబర్తో ఎలా చెప్పగలం?
దీనికి మన దగ్గర రెండు మెయిన్ టూల్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మీన్, రెండోది మీడియన్. మీన్ అంటే మనం రెగ్యులర్గా వాడే యావరేజ్. మీడియన్ అంటే ఫిజికల్గా ఎగ్జాక్ట్గా మధ్యలో ఉండే విలువ. మీన్ అనేది డేటాకి బ్యాలెన్స్ పాయింట్ అయితే, మీడియన్ అనేది డేటాను రెండు సమాన భాగాలుగా విడదీసే పాయింట్.
శాంపుల్ మీన్ అంటే మనందరికీ తెలిసిన సగటు. సింపుల్గా అన్ని నంబర్లని కూడి అవి ఎన్ని ఉన్నాయో ఆ నంబర్తో భాగిస్తే వచ్చేదే. ఒక త్రాసు ఊహించుకోండి, ఆ త్రాసుని బ్యాలెన్స్ చేసే పాయింటే ఈ మీన్ అన్నమాట.
ఇక శాంపిల్ మీడియన్ అయితే ఇంకా సింపుల్. నెంబర్లన్నిటినీ ఒక ఆర్డర్లో పెట్టినప్పుడు చిన్నది నుంచి పెద్దది వరకు కరెక్ట్గా మధ్యలో ఏదుంటుందో అదే మీడియన్. ఇది డేటా యొక్క భౌతిక కేంద్రమని చెప్పొచ్చు.
ఒక ఎగ్జాంపుల్ చూద్దామా? ఇక్కడ బీతోవెన్ సింఫనీ రికార్డింగ్స్ టైమింగ్స్ ఉన్నాయి, మొత్తం పన్నెండు. ఫస్ట్ స్టెప్, వీటిని ఆర్డర్లో పెట్టాలి. ఇప్పుడు ఇది సరి సంఖ్య కదా, పన్నెండు అంటే మధ్యలో రెండు నంబర్లుంటాయి, ఆరవది, ఏడవది. ఆ రెండింటికి యావరేజ్ తీసుకుంటే చాలు, అదే మనం మీడియన్. ఈ కేసులో అరవై ఆరు పాయింట్ తొంభై నిమిషాలు. సరే, బాగుంది. మీన్, మీడియన్ రెండు సెంటర్నే చూపిస్తాయి. మరి దేన్ని ఎప్పుడు వాడాలి? ఎందుకంటే మనం ఏది ఎంచుకుంటామనే దానిపై మన అనాలిసిస్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
దీనికి సమాధానం అవుట్లయర్స్ అనే కాన్సెప్ట్లో ఉంది. అవుట్లయర్స్ అంటే ఏంటంటే గ్రూపులో సంబంధం లేకుండా ఉండే నంబర్లన్మాట, మరీ పెద్దవిగా లేదా మరీ చిన్నవిగా ఉండేవి. ఈ అవుట్లయర్స్తో మీన్, మీడియన్ వేర్వేరుగా ప్రవర్తిస్తాయి.
ఈ డేటా చూడండి ఒకసారి. ఇవన్నీ క్రాక్ పొడవుల కొలతలు. చాలా వరకు ఎనిమిది నుంచి ముప్పై రెండు మధ్యలో ఉన్నాయి. కానీ ఒక్కటి మాత్రం నలభై ఐదు పాయింట్ సున్నా అని ఎక్కడో ఉంది. ఇది కొంచెం తేడాగా ఉంది కదా? ఇదే అవుట్లయర్ అయ్యుండొచ్చు. ఇప్పుడు చూడండి అస్సలు మ్యాజిక్. ఆ ఫార్టీ ఫైవ్ పాయింట్ జీరో అనే నంబర్ తీసేసి యావరేజ్ కడితే అది నైన్టీన్ పాయింట్ నైన్ నైన్ ఎంఎం వచ్చింది. ఇది డేటా మొత్తానికి మంచి రిప్రజెంటేషన్లా ఉంది. కానీ ఆ ఒక్క నెంబర్ని యాడ్ చేసి మళ్ళీ యావరేజ్ కడితే అబ్బో, అది ట్వంటీ వన్ పాయింట్ వన్ ఎయిట్కి పెరిగిపోయింది. చూసారా, ఒక్క అసాధారణమైన విలువ మొత్తం మీన్ను ఎలా ఒకవైపుకు లాగేసిందో? మీన్ ఎంత సెన్సిటివో దీన్ని బట్టి అర్థమవుతుంది.
సో మనకి ఏమర్థమైంది? మీన్ అనేది అవుట్లయర్స్కి చాలా సులభంగా ప్రభావితమవుతుంది. కానీ మీడియన్ మాత్రం చాలా స్ట్రాంగ్. దాన్ని ఇవి పెద్దగా కదల్చలేవు. అందుకే జీతాలు, ఇళ్ల ధరలు లాంటివి చెప్పేటప్పుడు ఎక్కువగా మధ్యడట ఆదాయం అని వింటాం. ఎందుకంటే కొద్దిమంది కోటీశ్వరుల జీతాలు యావరేజ్ని తప్పుదారి పట్టిస్తాయి కదా.
ఇప్పటిదాకా మనం ఒక డేటా సెట్ గురించి మాట్లాడుకున్నాం. కానీ స్టాటిస్టిక్స్ అసలైన పవర్ ఎక్కడుందంటే ఒక చిన్న గ్రూప్ని చూసి ఒక పెద్ద గ్రూప్ గురించి చెప్పగలగటం.
ఇక్కడే మనకు పాప్యులేషన్, శాంపిల్ అనే రెండు పదాలు పరిచయమవుతాయి. పాప్యులేషన్ అంటే మనం స్టడీ చేయాలనుకుంటున్న మొత్తం గ్రూపు. శాంపిల్ అంటే అందులోంచి మనం తీసుకున్న ఒక చిన్న ముక్క. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఒక చిన్న శాంపిల్ని, అంటే ఒక చిన్న ముక్కని చూసి మొత్తం పాపులేషన్ గురించి ఎలా చెప్పగలం? అంటే ఒక వెయ్యి మందిని సర్వే చేసి మొత్తం రాష్ట్ర ప్రజల అభిప్రాయం ఎలా అంచనా వేయగలం?
దీనికోసం మనం శాంపిల్కి, పాప్యులేషన్కి మధ్య ఒక బ్రిడ్జ్ కట్టాలి. ఈ బ్రిడ్జ్ కట్టటానికి మనకు ప్రాబబిలిటీ, ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ అనే రెండు కాన్సెప్ట్స్ హెల్ప్ చేస్తాయి. ఇవి రెండూ ఒకదానికొకటి రివర్స్లో పనిచేస్తాయన్నమాట.
అదెలా పనిచేస్తుందంటే, ప్రాబబిలిటీ అనేది పాపులేషన్ నుంచి శాంపిల్ వైపు వెళ్తుంది. అంటే మొత్తం పాపులేషన్ గురించి మనకు తెలిస్తే దాని నుంచి తీసే శాంపిల్ ఎలా ఉంటుందో ఊహిస్తుంది. ఇక ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ దీనికి పూర్తి రివర్స్. మన చేతిలో ఉన్న శాంపిల్ని బట్టి తెలియని పాపులేషన్ ఎలా ఉండొచ్చో అంచనా వేస్తుంది. ఈ రెండూ కలిస్తేనే మనకొక పూర్తి చిత్రం వస్తుంది.
సో ఫైనల్గా మనమేం నేర్చుకున్నాం? ఫస్ట్, స్టాటిస్టిక్స్ అనేది నంబర్ల గందరగోళాన్ని క్లారిటీగా మారుస్తుంది. సెకండ్, హిస్టోగ్రామ్ లాంటి బొమ్మలు డేటాలోని కథను సులభంగా చెప్తాయి. థర్డ్, మీన్ మరియు మీడియన్ రెండూ సెంటర్ని చెప్పినా అవుట్లయర్స్ ఉన్నప్పుడు మీడియన్ నమ్మదగింది. ఇక లాస్ట్ది, ప్రాబబిలిటీ మరియు ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ అనేవి చిన్న శాంపుల్తో పెద్ద ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి మనకు దారి చూపిస్తాయి.
ఇప్పుడు డేటాని అర్థం చేసుకోవడానికి కొన్ని ప్రాథమిక టూల్స్ మనకు తెలిసాయి. మరి వీటితో మన చుట్టూ ఉన్న డేటాలో దాగిన కథలేంటో తెలుసుకోవటానికి ఇంకెందుకాలస్యం? అన్వేషణ మొదలుపెట్టండి.